డివైన్ సైన్ దైవ సంకేతం. మంగళవారం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. కీర్తనలు ఇరవై ఒకటి ఐదు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. ఈనాటి దైవాంశము రక్షణ. రెండవ రాజులు పదమూడు పదిహేడు. ఇది యెహోవా రక్షణ బాణము. అది రెండు వేల రెండవ సంవత్సరం జనవరి నెల పదిహేనవ తారీఖు. మా చెల్లి పరిమళకు పెళ్లి చూపులు. అబ్బాయి జోసెఫ్ గడ్డం అమెరికా న్యూయార్క్లో గ్రీన్ కార్డు హోల్డర్. మా ఇంట్లో పెళ్లి చూపులు జరిగాయి. ఏమేమి అడుగుతారో, అబ్బాయి ఏమి ఆశిస్తాడో అని ఆందోళనలో ఉన్నాము. అయితే ఒక ప్రశాంత వాతావరణంలో ఎంతో హుందాగా అందరము కూర్చున్నాం. పెళ్లి కుమారుని అక్క, బావగారులు, ఇద్దరు అన్నయ్యలు వచ్చారు. మేము కూడా, నా భర్త, నేను, మా చిన్న తమ్ముడు, పిన్ని ఉన్నాము. అనూహ్య రీతిలో అబ్బాయి మా చెల్లిని ఎప్పుడు రక్షింపబడినావు అని నవ్వుతూ అడిగాడు. మా చెల్లి కూడా నవ్వుతూ తాను ఎప్పుడు రక్షింపబడిందో చెప్పింది. అంతే, పెళ్లి చూపులు అయిపోయాయి. ఆ తర్వాత ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల రెండున పరిశుద్ధ వివాహము జరిగింది. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి దినవృత్తాంతములు పదహారు ఇరవై మూడు. సర్వభూ ప్రజలారా, యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. దేవుడు మనలను దీవించి తన రక్షణ మనకు దయచేసి తన రక్షణ మార్గములో మనం కొనసాగుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు మా కోసం ఏర్పాటు చేసిన నీ రక్షణను బట్టి సంతోషించుచున్నాము. నీ రక్షణ వలన నీవిచ్చిన మహిమను బట్టి వందనములు. గౌరవ ప్రభావములను మాకు ధరింపజేసినందుకు వందనములు. మా రక్షణను కాపాడుకొని కొనసాగించుటకు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.